మాజీ ఎమ్మెల్యే పంతం గాంధీ మోహన్ కారణంచే మోసపోయిన షేక్ పద్మ అనే మహిళ తనకు న్యాయం చేయాలంటూ జనసేన నాయకులు, కూటమి నేతలు ప్రదర్శన చేస్తుంది. తనకు గాంధీ మోహన్ కు డిఎన్ఏ పరీక్ష చేయించాలని కోరుకుంటుంది. వివరాల్లోకెళ్తే కెళ్తే గద్దెనాపల్లిలో గాంధీ మోహన్ ఇంట్లో పని మనిషిగా షేక్ పద్మ పనిచేసేది. అతనితో శారీరక సంబంధం పెట్టుకోగా ఓ కుమారుడు జన్మించారు. సుమారు 2 ఏళ్ల క్రితం ఎస్పీని కలిసి తనకు న్యాయం చేయాలని ప్రార్థించింది. బొడ్డు భాస్కర్ రామారావు వీరి మధ్య సయోజనకు ప్రయత్నించారే కానీ ఫలితం దక్కలేదు. న్యాయస్థానాన్ని ఆశ్రయించి 2 ఏళ్ల తర్వాత ఎట్టకేలకు గాంధీ మోహన్ న్యాయస్థానానికి వచ్చారు. ప్రత్తిపాడు న్యాయమూర్తి సెలవు కావడంతో తుని కోర్టుకు వెళ్లి తిరిగి వస్తూ కాకినాడలోని రూరల్ ఎమ్మెల్యే నానాజీని కలిసి పవన్ కళ్యాణ్ వద్దకు తీసుకుని వెళ్లవలసిందిగా కోరడానికి రావడం జరిగిందని తెలిపారు. సర్పవరం దగ్గర మీడియాతో మాట్లాడారు. మా ఇద్దరికి డిఎన్ఏ పరీక్షలు చేయించాలని, తమకు న్యాయం చేకూర్చాలని తల్లి కొడుకు మీడియాను కోరారు.
పంతం గాంధీ మోహన్ మీద గతంలో అండి, నేను పంతం గాంధీ మోహన్ మీద 2002లో కేసు పెట్టడం జరిగిందండి. ఇప్పుడు దాకా పోలీసులు గత వైసీపీ ప్రభుత్వంలో ఉండి మాకు ఎటువంటి న్యాయం జరగలేదండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చార్జ్ షీట్ నెంబర్ అది అయింది. ఈ రోజు కోర్టు కూడా ఆయన ముద్దాయిని ఆయన వచ్చాడండి. నా బిడ్డకి నాకు అన్యాయం జరిగింది సార్. మాకు లోకల్ ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగిందని పంతం నానాజీ గారు వీళ్ళందరూ సపోర్ట్ అయ్యి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. ఆయనకి నా కొడుకు డిఎన్ఏ టెస్ట్ చేసి ఆయన కొడుకుగా ప్రూవ్ చేయాలి, మాకు న్యాయం చేయాలనేసి మీడియా వాళ్ళని మొత్తం అందరూ మేము అడుగుతున్నాం. లోకేష్ గారి దగ్గరికి వెళ్ళామండి, వంగలపూడి అనిత గారి దగ్గరికి వెళ్ళి, హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళామండి, నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా మేము వెళ్ళామండి. కానీ ఆయన దరిదాపులకు ఇప్పటి వరకు కూడా పోలీసులు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదండి.
ఏం కావాలి, ఏం జరిగిందో క్లియర్గా చెప్పండి అమ్మ. కంగారు కంగారు చెప్పండి.
నేను వాళ్ళ పాపను ఎత్తుకోవడానికి నేను పని మనిషి కింద ఉన్నానండి. పని చేయడానికి నా పాపను అది చూసుకోవడానికి గత 12, నా వయసు 12 సంవత్సరాల నుంచి ఆయనకి నాకు రిలేషన్షిప్ ఉన్నది. అదే ఇల్లీగల్ గా అంటే బలవంతంగా ఇచ్చేసి ఉన్నదని. కానీ 3 అబార్షన్ కూడా చేయించారండి ఆయన. నాలుగోసారి కూడా కొడుకు పుట్టాడు. ఇవాళ నా కొడుకే కాదంటున్నారండి. డిఎన్ఏ టెస్ట్ చేసి నా కొడుక్కి ఆయనకి డిఎన్ఏ టెస్ట్ చేసి న్యాయం చేస్తారని మేము కోర్టుని కూడా ఆశించామండి. ఇప్పుడు కోర్టులో కూడా డిఎన్ఏ పిటిషన్ కూడా మేము వేసామండి. ఇవాళ కోర్టు కూడా వచ్చారండి. సో డిఎన్ఏ టెస్ట్ చేసి నా కొడుకుని ఆయన కొడుకుగా ప్రూవ్ చేసి మాకు న్యాయం చేయాలనేసి మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నామండి. నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసాం, ముఖ్యమంత్రి గారిని కలిసామండి, హోమ్ మినిస్టర్ అనిత గారిని కలిసామండి.